కరీంనగర్లోని వాసవి ట్రస్ట్ మరో కార్యక్రమానికి కార్యాచరణ చేపట్టింది. ఇప్పటికే పలు సామాజిక, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్న ట్రస్ట్ తాజాగా మరో మంచి కార్యక్రమాన్ని రూపొందించింది. విద్య, వైద్యం, వివాహం కోసం ప్రతి నెల నలుగురు పేదలకు ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించేందుకు నిర్ణయించింది. వచ్చే సంకష్ట చతుర్థి రోజున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనుంది. కరీంనగర్ టవర్ సర్కిల్లో గల హరిహర జ్యువెలర్స్ షాప్ లో వాసవి ట్రస్ట్ కార్యవర్గంతో కలిసి మీడియాతో మాట్లాడారు chairman Chittumalla Srinivas. Vasavi club trust ఆధ్వర్యంలో కొనసాగుతున్న సేవా ఆధ్యాత్మిక కార్యక్రమాలను వివరించిన ఆయన వచ్చే సంకష్ట చతుర్థి నాడు ప్రారంభించనున్న మరో బృహత్కర కార్యక్రమాన్ని వివరించారు. పేదరికంలో మగ్గుతున్న వారు విద్య, వైద్యం, వివాహం కోసం తమ ట్రస్ట్ ప్రతినిధులకు దరఖాస్తు చేసుకుంటే పరిశీలించి ఎంపిక చేసి వారికి ఆర్థిక సాయం అందజేస్తామని తెలిపారు. ప్రతి నెల నలుగురికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించేందుకు కార్యాచరణ తీసుకున్నట్లుగా చెప్పారు. ఇందుకు సుమారు రెండు వందల మంది ఒక గ్రూపుగా ఏర్పడి ప్రతి ఒక్క సభ్యుడు ప్రతి నెల ఐదు వందల రూపాయలు చెల్లిస్తూ ఏడాదికి ఆరు వేలు చెల్లించేలా నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్పారు. సాయం కోరుకునే వారు ఈ నెంబర్కు సంప్రదించాలని సూచించారు. Kacham Rajeshwar nine two four six nine three two five two five, Bollam Srinivas nine two four six nine three zero three zero nine, Pallerla Venumadhav nine zero three zero nine six eight three double zero, Rachamalla Bhadraiah nine eight four nine two four five three one seven, Chittumalla Venugopal nine five seven three nine zero one six three two cell నెంబర్లకు ఫోన్ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వాసవి ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, డైరెక్టర్లు పల్లెర్ల వేణుమాధవ్, చిట్టుమల్ల వేణుగోపాల్, పల్లెర్ల శ్రీనివాస్, తొడుపునూరి తిరుపతి, తాటిపల్లి సుభాష్, మోటూరు అంజన్న, రాచమల్ల భద్రయ్య, పలువురు కమిటీ బాధ్యులు పాల్గొన్నారు.
వాసవి ట్రస్ట్ ఆధ్వర్యం లోపల మరి పేద ఆర్యవైశ్యులకు కానీ, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి ఇతర కులాలకు సంబంధించిన వ్యక్తులకు, ఆర్యవైశ్యులు కాకుండా ఇతరులకైనా కానీ ఆర్థిక రూపకంగా సహకారం చేయాలని వాసవి ట్రస్ట్ ద్వారా సంకల్పించి ఆ రెండు వందల మంది సభ్యులు ప్రతి నెల ఐదు వందల రూపాయలను డొనేషన్గా విరాళంగా వాసవి ట్రస్ట్కు ఇచ్చి, అంటే ఒక ప్రతి సభ్యుడు ఒక సంవత్సరం పేరు మీద ఆరు వేల రూపాయలు విరాళం ఇచ్చే విధంగా, అంటే ప్రతి నెలకు రెండు వందల మంది సభ్యులతో ఒక లక్ష రూపాయలు, ఆ లక్ష రూపాయలను మరి పేద ఆర్యవైశ్యులకు కానీ పేదలకు కానీ పంచే విధంగా ప్రతి నెల లక్ష రూపాయల నగదును విద్యకు కానీ, వైద్యానికి కానీ, వివాహానికి కానీ, అదేవిధంగా ఇతరత్ర ఏదన్నా ఎమర్జెన్సీలున్నా ఈ కార్యక్రమాలకు ఇవ్వడానికి సంకల్పించి ఇప్పుడు అప్లికేషన్స్ వచ్చినాక దాంట్లో స్క్రూటినీ చేయడమే. అంటే ఇక ఎమర్జెన్సీ ఎవరికి ప్లస్ పూర్ ఎవరు, లిమిట్ ఏం లేదు, తీసుకుంటాం. అందులో ఎమర్జెన్సీ ఎవరికి ఉన్నదో ఆ నెల క్లియర్ చేస్తాం. ఒకవేళ ఇంకెవరికైనా ఉంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ వాళ్ళని అడ్జస్ట్ చేసి అట్లా ఆ రకంగా.